స్కూల్ పిల్లల్ని అయితే అవని అడుగుతూ ఉంటుంది. ఆరాధ్య ఎక్కడా అని అడిగేసరికి అక్కడ ఉంది అని చూపిస్తూ ఉంటుంది. అప్పటికే పల్లవి ఆరాధ్యకు అన్నం తినిపిస్తూ ఉంటే ఆరాధ్య వద్దు అని చెప్తూ ఉంటుంది. ఇక అవని అయితే ఆరాధ్య దగ్గరికి వస్తూ ఉంటుంది. తింటావా తిను, తింటావా తినవా అని చెప్పేసి పల్లవి బలవంతం చేసేసరికి ఆరాధ్య తోసేస్తూ ఉంటుంది. ఆరాధ్య అని చెప్పేసి పల్లవి అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. అలా సీరియస్ అయ్యేసరికి ఆరాధ్య ఒకసారిగా షాక్ అయ్యి అలా వణుకుతూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోతుంది. పల్లవి అని చెప్పేసి అవని అయితే పల్లవి దగ్గరికి వచ్చి ఏంటి నువ్వు చేస్తుంది అని చెప్పేసి అనేసరికి ఆరాధ్య అయితే అమ్మ అని చెప్పేసి వస్తూ ఉంటుంది. అది చూసి ఆరాధ్య నా కూతురు, నా కూతురికి నేను పెడితేనే తింటుంది, నువ్వెలా పెడతావు, అసలు నువ్వెందుకు నా కూతురు మీద ఎంత బాధ్యత తీసుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. నా కూతురు మీదకి నేను తినిపించుకోగలను, నేను అన్నీ చూసుకోగలను, నా కూతురు మీద నువ్వు బాధ్యతలు తీసుకొని ఎంత ఇది చేసే హక్కు నీకు ఎవరిచ్చారు అని చెప్పేసి అవని అయితే పల్లవితో అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అయితే అక్కడికి వచ్చి ఆ హక్కు నేనే ఇచ్చాను అని అనేసరికి అవని షాక్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అవును పల్లవికి ఆ హక్కు మొత్తం నేనే ఇచ్చాను అని చెప్పేసి అనేసరికి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, నా కూతురికి పల్లవి తినిపించడం ఏంటి అని అనేసరికి నా కూతురు నీ దగ్గర ఉంటే నీ బుద్ధులు అబ్బుతాయి, అందుకే ఆరాధ్యకి నిన్ను దూరంగా చేద్దామని నీ బుద్ధి తనకి అబ్బకుండా ఉండడానికి ఇదంతా చేస్తున్నాను అని చెప్పేసి అవని దగ్గర నుంచి ఆరాధ్యని లాగేస్తూ ఉంటాడు అక్షయ్. ఇక నా కూతురికి నువ్వు దూరంగా ఉంటే మంచిది, నా కూతురికి నువ్వు తినిపించడము దగ్గర అవ్వడము మాట్లాడడము తగ్గించు అనేది అంటూ ఉంటాడు అక్షయ్. అక్షయ్ మాటలకైతే అవని షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.